బ్రేకింగ్ లో చూస్తున్నాం. సికింద్రాబాద్ లోని తాజ్ హోటల్లో కలకలం రేగింది. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఆత్మహత్యాయత్నం చేశారు. శంషాబాద్ మధురా నగర్కు చెందిన తోట బసవనతో పాటు భార్య పద్మావతి, కుమారుడు సుజన్తో కలిసి హోటల్ రూమ్లో కూల్ డ్రింక్లో విషం కలుపుకుని తాగారు. రూమ్లో అపస్మారక స్థితిలో పడి ఉన్న ముగ్గురిని హోటల్ సిబ్బంది ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. సికింద్రాబాద్ లోని తాజ్ హోటల్లో కలకలం రేగింది. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఆత్మహత్యాయత్నం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా బ్యూరో చీఫ్ రమణ సిద్ధంగా ఉన్నారు. రమణ, ఏం జరుగుతోంది? హోటల్ సిబ్బంది ఏమైనా చెప్పారా?
రెండవ అంటే ఇంకా పూర్తి స్థాయి విచారణ కొనసాగుతుంది. అయితే ముఖ్యంగా తన కుటుంబ సభ్యులకు సంబంధించి ఏదైతే కోడలితో కొన్ని రోజులుగా విభేదాలే ఈ ఆత్మహత్య కారణంగా అయితే తెలుస్తోంది. తను ఆల్రెడీ 498 అంటే గృహ హింస కింద కేసు పెట్టడం, ఆ కేసుకు సంబంధించి విరమించుకోమని వీరు ఆమెను కోరడం కూడా జరుగుతోంది. దానిలో భాగంగానే ఈ రోజు వారు ఎప్పుడైతే సూసైడ్ అటెంప్ట్ చేసే ప్రయత్నం ముందు ఆమెకు తాము విషం తాగి చనిపోతున్నామంటూ కూడా వాట్సాప్ లో ఆ ఫోటోస్ పెట్టి ఆ తర్వాత వారు సూసైడ్ చేస్తున్నారు, అంటే అటెంప్ట్ చేసినట్టుగా కూడా పోలీసులు చెప్తున్నారు. ఆ ప్రస్తుతం ముగ్గురు పరిస్థితి కూడా విషమంగానే ఉంది. ముగ్గురు కూడా కోమాలో ఉన్నారు. వారికి సంబంధించి పూర్తి స్థాయి వారు మాట్లాడే పరిస్థితి వస్తే గానీ ఇంకా పూర్తి స్థాయి వివరాలు తెలియదని చెప్పి పోలీసులు చెప్తున్నారు. ఏదేమైనా ప్రస్తుతం పోలీసులు అయితే కేసు నమోదు చేస్తున్నారు. ఈ కుటుంబం అయితే శంషాబాద్ మధురానగర్ చెందిన వారుగా గుర్తించారు. తోట భావనతో పాటు అతని భార్య పద్మావతి, కుమారుడు సుజన్, ఈ ముగ్గురు కూడా ఈ అటెంప్ట్ చేయడంతో మొత్తంగా వెంటనే హోటల్ సిబ్బంది అక్కడ స్పందించి వారిని సకాలంలో ఆసుపత్రి తరలించడంతో ప్రస్తుతం అయితే ట్రీట్మెంట్ కొనసాగుతుంది. పూర్తి స్థాయిలో వారికి సంబంధించి ఆరోగ్య పరిస్థితి చెప్పాలంటే మాత్రం మరొక 24 గంటలు గడవాల్సిందని వైద్యులు చెప్తున్నారు. ఇక వారు మాట్లాడితే గానీ ఈ కేసులో ముందుకు వెళ్ళలేమని కూడా పోలీసులు చెప్తున్నారు. Ramanababu.
Okay, thank you Ramana.